ముందు కొత్తగా మెడికల్ కాలేజీల ఏర్పాటుకు అనుమతి మొత్తం ఎనిమిది కళాశాలలకు తెలంగాణ దరఖాస్తు ఒక్కో కాలేజీలో యాభై సీట్ల చొప్పున అనుమతి తెలంగాణలో కొత్త రేషన్ కార్డుల జారీకి కేబినెట్ సబ్ కమిటీ ఓఆర్ఆర్ వరకు జీహెచ్ఎంసీ విస్తరణకు కేబినెట్ సబ్ కమిటీ జాబ్ క్యాలెండర్ స్కిల్ యూనివర్సిటీకి మంత్రి వరకు ఆమోదం అమరావతి రైతులకు శుభవార్త మరో ఐదేళ్లు కవులు కొనసాగింపు పదేళ్లు పూర్తి కావడంతో నిర్ణయం ఆంధ్రప్రదేశ్లో వర్తగా రెండో నెల కూడా రికార్డ్ బ్రేక్ ఒక్క రోజులోనే దాదాపుగా తొంభై ఎనిమిది శాతం పింఛన్లు పంపిణీ సచివాలయ ఉద్యోగులతో విజయవంతంగా పంపిణీ తెలంగాణలో కొత్తగా మరో నాలుగు మెడికల్ కాలేజీల ఏర్పాటుకు నేషనల్ మెడికల్ కమిషన్ అనుమతులు ఇచ్చింది ఇందుకు సంబంధించి లెటర్ ఆఫ్ పర్మిషన్ ను బుధవారం ఉత్తర్వులు జారీ చేసింది మొత్తం ఎనిమిది వైద్య కళాశాలల కోసం రాష్ట్ర ప్రభుత్వం గత ఏడాది దరఖాస్తు చేసింది ఇందులో ములుగు నరసంపేట గద్వాల నారాయణపేటలో కళాశాలకు ఎన్ఎంసి పచ్చజెండా ఒప్పింది దీంతో ఈ విద్యా సంవత్సరం నుంచే ప్రవేశాలకు మార్గం సుగమైంది ఒక్కో కాలేజీలో యాభై సీట్లతో అడ్మిషన్లు చేపట్టేందుకు అనుమతించింది ఇక యాదాద్రి భువనగిరి మహేశ్వరం కుత్బుల్లాపూర్ మెదక్ మెడికల్ కాలేజీలకు అనుమతులు నిరాకరించింది ఇటీవల బదిలీ చేపట్టిన వైద్య ఆరోగ్య శాఖ ఈ నాలుగు కాలేజీల్లో ప్రొఫెసర్లు అసోసియేట్ ప్రొఫెసర్లు అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టులను భర్తీ చేసింది దీంతో ఈ నాలుగింటికి కూడా అనుమతులు మరోసారి జాతీయ వైద్య కమిషన్కు లేఖ రాయాలని ప్రభుత్వం నిర్ణయించింది నిర్దిష్ట గడువులోగా లోపాలను సరిదిద్దుకుని అవసరమైన మౌలిక వసతులు కల్పిస్తామని అనుమతులు మంజూరు చేయాలని వైద్య ఆరోగ్య శాఖ కార్యదర్శి హామీ పత్రాలను సమర్పించనున్నారు ప్రస్తుతం తెలంగాణలోని ఇరవై ఎనిమిది ప్రభుత్వ మెడికల్ కాలేజీల్లో మూడు వేల తొమ్మిది వందల పదిహేను ఎంబీబీఎస్ సీట్లు అందుబాటులో ఉన్నాయి కొత్తగా నాలుగింటికి అనుమతులు లభించడంతో అదనంగా రెండు వందల సీట్లు పెరుగుతాయి దీంతో మొత్తం సీట్ల సంఖ్య నాలుగు వేల నూట పదిహేనుకు చేరుకొనున్నాయి హోల్డ్లో ఉంచిన మరో నాలుగింటికి కూడా అనుమతులు వస్తాయని వైద్యశాఖ నమ్మకం పెట్టుకుంది రాష్ట్రంలో ప్రైవేట్తో కలిపి మొత్తం యాభై ఆరు వైద్య కాలేజీల్లో ఎనిమిది వేల ఐదు వందల పదిహేను ఎంబీబీఎస్ సీట్లు ఉన్నాయి తెలంగాణలో ఐపీఎస్ల బదిలీలు కొనసాగుతున్నాయి తాజాగా పలువురు నాన్ క్యాడర్ ఎస్పీలకు రేవంత్ నేతృత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం బదిలీ చేసింది రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం ఎనిమిది మంది ఐపీఎస్లకు స్థాన చలనం కలిగించింది ప్రస్తుతం హైదరాబాద్ నగర మహిళల భద్రతా విభాగం డీసీపీగా ఉన్న దార కవితను సైబర్ క్రైమ్ విభాగానికి డీసీపీగా పంపించింది కమాండ్ కంట్రోల్ రూమ్ మల్టీ ఏజెన్సీ ఆపరేషన్ సెంటర్ ఎస్పీ ఏ ఎస్ఓటీ మల్కాజ్గిరి భువనగిరి రాంచకొండకి డీసీపీగా బదిలీ వెయిటింగ్ లో ఉన్న ఐపీఎస్ అధికారి వెంకటేశ్వర్లకు ఆక్టోపస్ ఎస్పీగా పోస్టింగ్ ఇచ్చింది ఎస్ఓటి డీసీపీ డి శ్రీనివాస్ ను మాధాపూర్ ఎస్ఓటి సిఐడి ఎస్పీ బి శ్రీ బాలదేవిని సైబర్బాద్ సైబర్ క్రైమ్ విభాగానికి డీసీపీగా బదిలీ చేసింది ఇంటెలిజెన్స్ ఎస్పీ జీ సునీత్ మోహన్ కు స్థాన చలన కలిగించి హైదరాబాద్ లోని ఆర్బీబీఆర్ఆర్ తెలంగాణ పోలీస్ అకాడమీ డిప్యూటీ డైరెక్టర్గా నియమించింది అలాగే తెలంగాణ యాంటీ నార్కోటిక్ బ్యూరో ఎస్పీ వై సాయిశేఖర్ కు ఇంటెలిజెన్స్ ఎస్పీగా జగిత్యాల ఏఎస్పీ ఎస్ వినోద్ కుమార్ ను ఇంటెలిజెన్స్ ఏఎస్పీగా పంపించింది ఈ మేరకు బదిలీలకు సంబంధించిన ఉత్తర్వులను తెలంగాణ హోంశాఖ ప్రధాన కార్యదర్శి రవిగుప్త జారీ చేశారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షన్ జరిగిన తెలంగాణ కేబినెట్ భేటీలో కీలక నిర్ణయాలకు ఆమోదం తెలిపారు రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డుల జారీకి తెలంగాణ మంత్రివర్గం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది దీనిపై విధి విధానాల ఖరారుకు కేబినెట్ సబ్ కమిటీని ఏర్పాటు చేస్తూ మంత్రివర్గంలో నిర్ణయం తీసుకున్నారు రేషన్ కార్డులతో పాటు కొత్తగా ఆరోగ్యశ్రీ కార్డులను జారీ చేసేందుకు కేబినెట్ ఆమోదం తెలిపింది ధరణి పోర్టల్ పేరును మారుస్తూ తెలంగాణ కేబినెట్ నిర్ణయం తీసుకుంది ఇక ధరణి స్థానంలో కొత్తగా భూమాత పేరుతో సేవలు అందించనున్నారు అదేవిధంగా జాబ్ క్యాలెండర్ కు తెలంగాణ కేబినెట్ ఆమోదం తెలిపింది హైదరాబాద్ లో ఔటర్ రింగ్ రోడ్ పరిధిలోని గ్రామాలన్నింటినీ గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ లో కలిపేందుకు సంబంధించిన అంశంపై కేబినెట్ లో ప్రధానంగా చర్చ జరిగింది గతంలో ఏదైతే ఎన్నికల్లో దాంట్లో భాగంగా తెల్ల తెల్ల రేషన్ రేషన్ కార్డులు కార్డులతో పాటుగా ఆరోగ్యశ్రీ కోసం ఆరోగ్యశ్రీ కార్డులని విడివిడిగా అనేది ఈ రాష్ట్ర ప్రభుత్వం కేబినెట్ నిర్ణయించింది దీనికి సబ్ కమిటీలో ముగ్గురు మంత్రులతో ఒక సబ్ కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది పౌర సరఫరా శాఖ మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అదే రకంగా ఆరోగ్య శాఖ మంత్రివర్యులు దామోదర్ రాజనరసింహ గారు రెవెన్యూ శాఖ మంత్రిగా నేను ఈ సబ్ కమిటీలో ఉంటాం వీలైనంత తొందరలో ఈ సబ్ కమిటీ రిపోర్టు నివేదిక గవర్నమెంట్కి ఇచ్చి ఆ విధి విధానాలు ఫైనల్ చేసి తప్పకుండా అనుకున్న ప్రకారం ప్రతి భేదవాడికి అర్హులైన ప్రతి భేదవాళ్లకి ఈ రాష్ట ప్రభుత్వం తెల్ల రేషన్ కార్డు అదే రకంగా ఆరోగ్యశ్రీ కార్డును కూడా ఇవ్వాలని ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సమక్షంలో జరిగిన కేబినెట్ లో నిర్ణయం తీసుకోవడం జరిగింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అమరావతి రైతులకు శుభవార్త చెప్పింది రాజధాని అమరావతి నిర్మాణానికి భూ సమీకరణలో భూములు రైతులకు సంబంధించి కీలక ప్రకటన చేసింది భూములు ఇచ్చిన రైతులకు ఎకరానికి ఇస్తున్న వార్షిక కౌలు మరో ఐదేళ్ల పాటు ప్రభుత్వం చెల్లించాలని నిర్ణయం తీసుకుంది ఇప్పటి ఎకరానికి ఎంత కౌలు చెల్లిస్తున్నారో అంతే మొత్తాన్ని రైతులకు ఇస్తారు టీడీపీ ప్రభుత్వ హయాంలో పదేళ్ల పాటు కౌలు చెల్లించాలన్న గాడు ఒప్పందం ముగిసింది దీంతో మరో ఐదేళ్లు పెంచాలని ప్రభుత్వం నిర్ణయించింది ఈ మేరకు ముఖ్యమంత్రి చంద్రబాబు అధ్యక్షతన సచివాలయంలో ఇవాళ నెరవించే సిఆర్డిఎ సమావేశంలో నిర్ణయం ప్రకటిస్తారు ఇదిలా ఉంటే అమరావతిలో నిలిచిన కట్టడాల సామర్థ్యాన్ని అంచనా వేసేందుకు స్పెషల్ టీం వస్తోంది ఇవాళ ఐఐటి నుంచి నిపుణులు అమరావతికి వస్తున్నారు గత టీడీపీ ప్రభుత్వం అమరావతిలో నిర్మాణాలు చేపట్టింది ఎమ్మెల్యే ఎమ్మెల్సీ సచివాలయం అసెంబ్లీ హైకోర్టు మంత్రుల విభాగాధిపతుల బంగ్లాలు గిరిజ్ అధికారులు ఎన్జీఓలు నాలుగో తరగతి ఉద్యోగుల నివాస సముదాయాలకు నిర్మాణాలను మొదలుపెట్టింది రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అధికారంలోకి వచ్చిన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఆ పనుల్ని నిలిపివేసింది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో తెలుగు అకాడమీ చైర్పర్సన్ గా బాధ్యతలు నిర్వహించిన లక్ష్మీ పార్వతికి చంద్రబాబు సర్కార్ షాక్ ఇచ్చింది ఆమెకు గతంలో కేటాయించిన ఆంధ్ర విశ్వవిద్యాలయం ప్రొఫెసర్షిప్ హోదాను ఉపసంహరించుకున్నారు ఈ మేరకు ఆంధ్ర యూనివర్సిటీ రిజిస్ట్రార్ ప్రొఫెసర్ ఎన్ కిషోర్ బాబు ఒక ప్రకటన విడుదల చేశారు ఆమెకు ఇప్పటివరకు వర్సిటీ నుంచి వేతనం చెల్లించలేదు గతంలో ఆమె తెలుగు అకాడమీ చైర్పర్సన్ గా బాధ్యతలు చేపట్టిన సమయంలో యూనివర్సిటీలో పిహెచ్డి విద్యార్థులకు గైడ్ గా నియమించారు తాజాగా ఈ విధుల నుంచి కూడా తప్పించారు ఆమె గైడ్గా ఉన్న పిహెచ్డి విద్యార్థులని వర్సిటీ తెలుగు విభాగంలో మరొక ప్రొఫెసర్ దగ్గరకు మార్పు చేయాలని ఆదేశించారు గత ప్రభుత్వ హాయంలో లక్ష్మీపార్వతి పార్వతి తెలుగు అకాడమీ చైర్పర్సన్ గా బాధ్యతలు నరపించారు ఆ సమయంలో ఆమెకు ఆంధ్ర యూనివర్సిటీ ప్రొఫెసర్షిప్ హోదా కట్టబెట్టడంతో పాటుగా పిహెచ్డీ విద్యార్థులకు గైడ్ గా నియమించారు అయితే ఇదంతా నిబంధనలకు విరుద్ధంగా జరిగిందనే విమర్శలు వచ్చాయి అర్హత లేకుండా లక్ష్మీపార్వతి నియామకం జరిగిందని అప్పట్లోనే ఆరోపణలు వచ్చాయి తెలుగు ప్రొఫెసర్ హోదాలో లక్ష్మీపార్తని పిహెచ్డీ విద్యార్థులకు గైడ్ గా నియమించారు అప్పట్లోనే ఈ అంశం హైలైట్ అయింది తాజాగా కూటమి ప్రభుత్వం అధికారులకు రావడంతో ఆమెను ఆ పదవి నుంచి తప్పించారు ఆంధ్రప్రదేశ్ లో ఇటీవల భారీ వర్షాలు వరదలు ముంచెత్తే ముఖ్యంగా గోదావరి నది పరివాహక ప్రాంతాన్ని వరద చుట్టుముట్టింది దీంతో ఇళ్లు విడిచి పునరావాస కేంద్రాలకు చేరిన కుటుంబాలను ఆదుకునేందుకు ప్రభుత్వం ముందుకొచ్చింది ఇటీవల మూడు వేల రూపాయల చొప్పున ఆర్థిక సహాయం అందించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించిన సంగతి తెలిసిందే ఈ నిర్ణయం ప్రకారం గురువారం ఉత్తర్వులు జారీ చేశారు గత ప్రభుత్వంలో వరదల సమయంలో ఒక్కో కుటుంబానికి రెండు వేల ఇవ్వగా కోటమి ప్రభుత్వం దీన్ని మూడు వేలకు పెంచింది వరద ప్రభావిత ప్రాంతాల్లోని కుటుంబాలకు ఇరవై ఐదు కిలోల బియ్యం కిలో చొప్పున కందిపప్పు పామోలిన్ ఉల్లిగడ్డలు ఆలుగడ్డల పంపిణీ కూడా ఉత్తర్వులు ఇచ్చారు జిల్లాల వారీగా చూస్తే అల్లూరు సీతారామరాజు జిల్లాలో ప్రత్యేక ఆర్థిక సాయం నిత్యావసరాల సరఫరాకు పదిహేను పాయింట్ రెండు తొమ్మిది కోట్ల విడుదలకు క్రీమ్ సిగ్నల్ ఇచ్చారు ప్రకాశం నెల్లూరు అనంతపురం శ్రీ సత్యసాయి కర్నూలు గంచాల జిల్లాల్లోని పద్నాలుగు పట్టణాల్లో త్రాగునీటి సరఫరాకు పద్నాలుగు పాయింట్ ఎనిమిది నాలుగు కోట్లు విడుదల చేశారు భారీ వర్షాలు వరద ప్రభావిత ఎనిమిది జిల్లాల్లో ఆహారం పాలు వైద్య సేవలు త్రాగునీటి సరఫరా పారిశుద్ధ్య చర్యల కోసం ఇరవై ఆరు పాయింట్ ఐదు సున్నా కోట్లను ప్రభుత్వం మంజూరు చేసింది రెండు వేల ఇరవై మూడు ఖరీఫ్ పంట నష్టం డిసెంబర్లో లో తుఫాన్ నష్టానికి సంబంధించి నాలుగు వందల నలభై రెండు కోట్లు ఎనిమిది వందల నలభై ఏడు పాయింట్ రెండు రెండు కోట్ల చొప్పున విడుదల చేస్తూ గెజెట్ జారీ అయింది ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు సర్కార్ సరికొత్త రికార్డు నమోదు చేసింది రాష్ట్ర చరిత్రలో తొలిసారి ఈ రికార్డును అందుకున్నారు ఎన్టీఆర్ భరోసా పథకం కింద పింఛన్లను వరదగా రెండో నెలలో కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నుంచి మంత్రులు ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు ఇతర ప్రతినిధులు లబ్ధారుల ఇళ్లకు వెళ్లి పింఛన్లు పంపిణీ చేశారు గురువారం తెల్లవారుజామున ఐదు గంటలకే పంపిణీ ప్రారంభించగా వరుసగా రెండో నెల సచివాలయ ఉద్యోగులతో పింఛన్లు పంపిణీ చేపట్టారు ఆంధ్రప్రదేశ్లో ఒక్క రోజులోనే తొంభై ఏడు పాయింట్ ఐదు సున్నా శాతం మంది లబ్ధులకు పింఛన్లు పంపిణీ చేశారు గత నెలతో పోలిస్తే ఇది సరికొత్త రికార్డ్ ఇక ఆగస్టులో మొత్తం అరవై నాలుగు పాయింట్ ఎనిమిది రెండు లక్షల మందికి పింఛన్లు అందించేందుకు గాను రెండు వేల ఏడు వందల ముప్పై ఏడు కోట్లను రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది గురువారం రాత్రి తొమ్మిది గంటల సమయానికి అరవై మూడు పాయింట్ ఒకటి ఎనిమిది లక్షల మందికి నగదు అందించారు ముఖ్యమంత్రి చంద్రబాబు శ్రీ సత్యసాయి జిల్లా మడకసర నియోజకవర్గంలోని గుండుమలలోని బీసీఎస్సీ కాలనీలో పర్యటించారు ముందుగా వితంతు ఓబుళ్ళమ్మ వృద్ధుడు రామన్న ఇంటికి వెళ్లి వాళ్ళిద్దరికి పింఛన్ను స్వయంగా అందజేశారు ఎస్సీ ఎస్టీ వర్గీకరణపై సుప్రీంకోర్టు సంచలన తీర్పు ఇచ్చినందుకు ఎస్సీ ఎస్టీ వర్గీకరణ సమర్థనీయమని ఎస్టీలు చాలా వెనుకబడిన వర్గాలుగా ఉన్నట్లు ఆధారాలున్నాయని చెప్పడం చాలా సంతోషమని డోన్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు డాక్టర్ గార్లపాటి మద్దులెట్టి స్వామి హర్షం వ్యక్తం చేశారు ఈ సందర్భంగా మాట్లాడుతూ విద్యా ఉద్యోగాల్లో రిజర్వేషన్ల వర్గీకరణ ఆవశ్యకత ఉందని సుప్రీంకోర్టు అభిప్రాయపడిందని కొన్ని కులాల్లో వర్గీకరణ చేసే వెసులుబాటు రాష్ట్రాలకు ఉండాలని ఎస్టీ వర్గీకరణపై చారిత్రాత్మక తీర్పు వెల్లడించడం విద్యా ఉద్యోగాల్లో రిజర్వేషన్ల కోసం ఎస్సీ ఎస్టీ వర్గీకరణ అవసరమని చీఫ్ జస్టిస్ చంద్రచూడ్ నేతృత్వం ఏడుగురు సభ్యుల ధర్మాసనం నిష్పత్తితో తీర్పు వెలువరించడం చాలా సంతోషమని అన్నారు నమస్కారం ఈరోజు ఎస్సీ వర్గీకరణ పైన సుప్రీంకోర్టు ధర్మాసనం ఏడుగురు సభ్యుల ధర్మాసనం తీర్పు రాష్ట్రాలకు ఎస్సీ వర్గీకరణ చేసుకోవచ్చు అని చెప్పేసి ఒక అత్యున్నతమైనటువంటి తీర్పునివ్వడం ఎంతో సంతోషం ఎందుకంటే గత ముప్పై సంవత్సరాలుగా ఎంతోమంది అమరులు మాదిక బిడ్డలు చనిపోయి ఎన్నో రకాలుగా ఇబ్బందులు ఎదుర్కొని ఆరోగ్యాన్ని ఆర్థికంగా సమయాన్ని వెచ్చించి ఈ ఉద్యమాన్ని నడిపినటువంటి శ్రీ మందాకృష్ణ గారికి నిజంగా శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్న చాలా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎస్సీ కేటగిరైజేషన్ను త్వరగా పూర్తి చేసి మరి ఎస్సీ క్లాసిఫికేషన్ను అన్ని విద్య వైద్య అదేవిధంగా అనేక రకాలైనటువంటి ఉద్యోగ రాజకీయ అంశాల్లో కూడా ప్రధాన ప్రధానంగా అవకాశం కల్పించాలని చెప్పేసి రేపు వచ్చే నోటిఫికేషన్లలో కూడా మరి ఈ యొక్క వర్గీకరణను అమలు చేసే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది నా పేరు డాక్టర్ గార్లపాటి మద్దిలేడి డోన్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు నమస్కారం మంచాల చెల్లన్ లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాల ప్రిన్సిపాల్ విద్యార్థుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు విద్యార్థులకు భోజనం సరిగ్గా పెట్టడం లేదని చాలా సమస్యలు ఉన్నాయని విద్యార్థుల తల్లిదండ్రులు విద్యార్థ సంఘాల దృష్టికి తీసుకురావడం వల్ల రాత్రి భోజనం సమయంలో బహుజన స్టూడెంట్ ఫెడరేషన్ విద్యార్థి సంఘాల నాయకులు భోజనం చేయడం జరిగింది ఈ సందర్భంగా మాట్లాడుతూ గురుకుల పాఠశాలలో ప్రతి పూట భోజనం చేయడం లేదు పక్కనున్న గర్ల్స్ పాఠశాలను చేయించుకుని తెస్తున్నారు అయితే ప్రధానంగా పాఠశాల ప్రధానోపాధ్యాయుడు పర్యవేక్షణ సరిగా లేకపోవడం వల్ల కొన్ని సమస్యలకు విద్యార్థులు చెప్పుకోలేక ఇబ్బందులు గురవుతున్నారు అన్నం పురుగులు పడిన కర్రీ మరియు ముదిరిపోయిన బెండకాయ కూర పెడుతున్నారని విద్యార్థులు వాపోతున్నారు రెగ్యులర్ గా విద్యార్థులకు అందుబాటులో ఉండే ప్రిన్సిపల్ నియమించాలని బహుజన్ స్టూడెంట్ ఫెడరేషన్ విద్యార్థి సంఘాలు కోరుతున్నాయి ఈ కార్యక్రమంలో విద్యార్థి సంఘాల నాయకులు పాల్గొన్నారు அண்ணன் வேறு தான் பத்து பிரச்சான் தான்

సాంబాలు పల్ల పెడతాయి కదా పిల్లలు వేసుకున్నారు అక్కడ కింద పెడతాట్లా సారాలు ఉంటే తీసుకుంటాట్లా ఎక్కువ చేసుకోవాలా పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం ఏరియా హాస్పిటల్లో అంతర్జాతీయ తల్లిపాల వారోత్సవాల్లో భాగంగా ఏర్పాటు చేసిన సమావేశానికి జిల్లా కలెక్టర్ చెదలవాడ నాగరాణి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు ఈ సందర్భంగా జరిగిన సభలో జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ పుట్టిన బిడ్డకు తల్లిపాలు పడితే బిడ్డతో పాటు తల్లి కూడా ఆరోగ్యంగా ఉంటుందని అన్నారు అమృతంలో పనిచేసే తల్లిపాలు కనీసం ఆరు మాసాల వరకు బిడ్డకు అందజేయాలని ఆమె అన్నారు తల్లి పిల్లను కన్నీ పెంచి సమాజానికి ఉపయోగపడేలా తీర్చిదిద్దడంలో తల్లి పాత్ర అద్భుతమైందన్నారు అటువంటి తల్లులు బిడ్డలకు పాలివ్వడంలో అపోహలు తొలగి పుట్టిన గంటలో పాలివ్వడం వల్ల బిడ్డకు తల్లికి కలిగే ప్రయోజనాల గురించి అవగాహన చేసుకోవాలన్నారు పుట్టిన బిడ్డకు గంటలోపే తల్లిపాలు ఇవ్వాలని సూచించారు అమృతంలో పనిచేసే తల్లిపాలు బిడ్డకు ఆరు నెలలు అందిస్తే అవసరమైన పోషకాలు బిడ్డకు అందుతాయని అన్నారు తల్లిపాలలో ముఖ్యమైన యాంటీబాడీస్ వృద్ధి చెంది బిడ్డలు ఆరోగ్యకరంగా ఉంటారని అన్నారు తల్లిపాలకు దూరమైన పిల్లలకు నిమోనియా డైరియా వంటి వ్యాధులు బారిన పడే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నారు పాలిచ్చే తల్లులు గర్భిణీ స్త్రీలు ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టి ప్రభుత్వం అందిస్తున్న పౌష్టికాహారం తీసుకుని ఆరోగ్యవంతమైన సమాజ నిర్మాణానికి దోహదపడాలని జిల్లా కలెక్టర్ చెద్దలవాడ నాకరాణి కోరారు ఆగస్టు ఒకటి నుండి ఏడవ తేదీ వరకు తల్లిపాలు వారోత్సవాల సందర్భంగా తల్లిపాలు విశిష్టతపై జిల్లాలో ప్రతి గ్రామంలో ప్రతి ఇంటింటికి వెళ్లి ఏడు రోజుల పాటు వైద్య ఆరోగ్య శాఖ స్త్రీ శిశు సంక్షేమ శాఖ సమన్వయంతో అవగాహన కల్పించాలన్నారు పత్తి పిల్లలకు అమృతం వంటి తల్లిపాలు వాటి విశిష్టతపై పాలించే తల్లులకు కాబోయే తరులకు పూర్తిగా వివరించాలని తెలిపారు జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ డి మహేశ్వరరావు మాట్లాడుతూ తల్లిపాలు బిడ్డలకు టీకాల మాదిరిగా పనిచేస్తాయని పిల్లలు దృఢత్వంగా ఆరోగ్యంగా పెరుగుతారని అన్నారు జిల్లా స్త్రీ శిశు సంక్షేమ శాఖ అధికారి పి సుజాతారాణి మాట్లాడుతూ తల్లి బిడ్డకు ఏ సమయంలో పాలు ఇవ్వాలి ఏ పంగిములు ఇస్తే మంచిది అని క్షేత్రస్థాయిలోకి వెళ్ళి మా శాఖ సిబ్బంది ద్వారా తెలియజేయడం జరుగుతుందని తెలిపారు ఈ సంవత్సరం తల్లి బిడ్డల ఆరోగ్యం గురించి పాలించే తల్లులందరికీ మద్దతు ఇవ్వాలనే నినాదంతో అంతర్జాతీయ తల్లిపాల వారోత్సవాలు జరుపుకుంటున్నామని అన్నారు ప్రయాణంలో ఉన్నవారికి పనిచేసే కార్మికులకు జిల్లా కలెక్టర్ ఆదేశాలతో రైల్వే బస్ బస్టాండ్లోనూ ఫీడింగ్ రూమ్లను ఏర్పాటు చేయడం జరుగుతుందని తెలిపారు గర్భిణీలకు బాలితలకు వివిధ రకాల పళ్లను జిల్లా కలెక్టర్ చేతుల మీదుగా అందించారు తల్లిపాలు అమృతం డబ్బా పాలు వద్దని ప్రతిజ్ఞ చేయించారు కూడాచిగంలో కలిగొత్త అలాగే పెద్ద పుట్టకాన్ని బాధ ఇవ్వడం అంటే ఈరోజు మనము అంతర్జాతీయ ఇందులో ప్రత్యేక కలిగి యొక్క ప్రత్యేకత ప్రాముఖ్యత గంటకి ఎంత అవసరమో అలాగే కలిపికి కూడా ఎంత అవసరం అనే కూడా మనం ఈరోజు మాట్లాడుకుంటాము ఎందుకంటే చాలా చోట్ల ఇచ్చిన కానీ చాలా మందికి బిడ్డ పెద్ద పుట్టగానే కుట్టగానే పాలు ఇవ్వకూడదేమో కొన్ని రోజులు ఒక రోజు రెండు రోజులు ఆగాలేమో అనే ఒక అపోంలు ఉంటాయి ఈ అపోయి తొలగించడానికి వైద్య సిబ్బంది ఐసీబీఎస్ అంగన్వాడి సిబ్బంది నిరంతరం కృషి చేస్తూ ఉన్నారు అట్లాగే మన ఇంట్లో ఉండే మన పెద్దలు అందరూ కూడా మనకి పిల్లలకి తగురికి చెప్తూ ఉంటారు

కూడా మనకి అంటే ఇద్దరు కావాలి చాలా తగ్గు ఉండాలి వారి కూడా పౌష్టికాహారాన్ని వాళ్ళు ఇచ్చేసే స్వచ్ఛం చేస్తారు చాలామంది ఆహార చర్యలు పెట్టి కంపెనీ కూడా మంచి పౌష్టికాహారం తీసుకుంటూ ఉండాలి అలాగే వీటికి సరిపడపెంట్ అవసరం నిలబడిపోతుంది ంగా ఉంటుంది పడిపోతాయి అని ఇస్తూ ఉండాలి వీటికి వ్యక్తికి శ్రీరామ రక్షణ కింద పనిచేస్తూ ఉంటుంది అయితే చేసిన అందరికీ కూడా నా ఇక్కడ నమస్కారం మొదటి నుంచి ఒక్కో తారీఖు నుంచి ఏడవ తారీఖు వరకు జరిగే కార్యక్రమాన్ని మెడికల్ హెల్త్ అండ్ ఐసీలేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు ప్రతి ప్రతి ఊరిలోను ప్రతి గ్రామంలోనూ ప్రతి ఇంటిలో ఉండే తల్లికి ఈ విషయాలన్నీ తెలిసి తిరిగింది తల్లికి రాయే తల్లికి కూడా ఈ విషయాన్ని తెలిసే విధంగా పర్యావరణ పరిరక్షణకు చెట్లు దోహదపడతాయని సిఐ సైదా అన్నారు సిద్దిపేట జిల్లా గజ్వేల్ పోలీస్ స్టేషన్ లో కలిసి సిఐ సైదా మొక్కలు నాటారు ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రతి ఒక్కరు మొక్కలు నాటి వాటిని పరిరక్షించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరు పైందన్నారు వన మహోత్సవంలో భాగంగా పోలీస్ స్టేషన్ ప్రాంగణంలో మొక్కలు నాటడం జరిగిందని అన్నారు పర్యావరణ పరిరక్షణకు చెట్లు దోహదపడతాయన్నారు నేడు నాటిన మొక్కలు రేపటి వృక్షాలుగా మారి సమాజానికి మేలు కలిగే విధంగా చేస్తాయని చెట్లు అమ్మ వంటి చెట్లను ప్రతి ఒక్కరు పరిరక్షించాలని అన్నారు ఈ కార్యక్రమంలో ఎస్ఐలు శంకర్ యాదగిరెడ్డి ఏఎస్ఐ పాండరి पीसी स्वामीगौड अमर भवानी स्वाति श्रीलता त साफ किया बट निगम करा ना मट्टी गई ओवर मैच मट्टी गई सचिन सर हम आणार గజ్వేల్ మండలంలో ఉన్నటువంటి ప్రతి ప్రజలందరికీ మా యొక్క పోలీస్ వారి విజ్ఞప్తి ఈరోజు మా గజ్వేల్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో పోలీస్ స్టేషన్ ఆవరణలో మనోత్సవంలో భాగంగా మొక్కలను మేమందరం నాటాము మా యొక్క సిబ్బంది నేను ఇన్స్పెక్టర్ గారి మరి నాతో పాటును ఎస్ఐలు ఏఎస్ఐలు మా ఉండే స్టాఫ్ అందరూ కూడా మొక్కలను నాటాము అందులో భాగంగానే తమరు కూడా మీ వంతుగా ప్రతి ఒక్కరు మన గజ్వేల్ టౌన్లో ప్రతి ఒక్క ఇంటి ముందు బోసెన్ ప్లేస్ ఉన్నట్లయితే రోడ్ల పక్కన ఎక్కడ ఉన్న పొలాల దగ్గర కూడా ప్రతి ఒక్కరు మనకు పర్యావరణానికి ఎటువంటి ఇబ్బంది కాకుండా ఉండాలంటే ఫ్యూచర్లో మనం అందరం బాగుండాలనుకుంటే మనకి మొక్కలు నాటాల్సి వస్తుంది అప్పటి ప్రతి ఒక్కరికి పేరు పేరున విదేపరుస్తున్నాను కంపల్సరీ అందరూ కూడా మొక్కలు నాటవలసిందిగా మా యొక్క విజ్ఞప్తి ప్రస్తుతం సమాజంలో పిల్లలపై కూడా ఎన్నో అఘాత్యాలు జరుగుతున్నాయి ఆడ మగ అనే తేడా లేకుండా పిల్లలపై కూడా కొంతమంది నీచులు లైంగిక దాడి చేస్తున్నారు దీనిపై సింగర్ చిన్మయ్ సోషల్ మీడియాలో గట్టిగానే పోరాటం చేస్తోంది అయితే ఇటీవల తన భర్త రాహుల్ రవీంద్రన్ బిడ్డకి మధ్య జరిగిన ఓ ఇన్సిడెంట్ గురించి చిన్మయ్ సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం పెద్ద దుమారం రేపింది దీంతో చెన్మై పై చాలా మంది ట్రోల్ చేస్తున్నారు తండ్రి కూతుల బంధాన్ని కూడా ఇంత నిజంగా చూస్తావా అంటూ చెన్మయ్ ఫైర్ అవుతున్నారు మరోవైపు చెన్మై మాత్రం తన వాదనను బలంగా వినిపిస్తూ పలువురు బాధితుల పోస్టులను షేర్ చేస్తున్నారు ఇక తాజాగా ఈ వివాదంపై ప్రముఖ సైకి ఆర్టిస్ట్ మిరియాల శ్రీకాంత్ తన అభిప్రాయాన్ని విశ్లేషణను సోషల్ మీడియాలో షేర్ చేశారు స్పర్శ దీనిపై గత వారం రోజులుగా జరుగుతున్న దుమారం నేను చూస్తున్నాను పిల్లల శారీరక మానసిక వికాసానికి కరచాలనం కౌకలింతలు మర్దన స్పర్శతో కూడిన ఆటలు కబడ్డీ వంటివి కితకితలు అభినందనతో కూడిన వీపు చర్చడం ఇవన్నీ అవసరం అవి తప్పు కూడా కాదు అయితే పిల్లలు కొన్నిసార్లు కొన్ని రకాల స్పర్ధల్ని వద్దనుకుంటారు దాన్ని తిప్పడం ద్వారా చేత్తో తొయ్యడం ద్వారా వద్దని చెప్పడం ద్వారా తెలియజేస్తారు దాన్ని మనం గౌరవించాలి కానీ అలా అని అది ఎప్పటికీ ఇష్టం కాదని కాదు మళ్ళీ ప్రయత్నించవచ్చు ఇక పిల్లలకి పళ్ళు తోమడం స్నానం చేయడం బట్టలు మార్చడం వంటివి వాళ్ళు వద్దన్న చేస్తాం కానీ అవి చేసే ముందు నేను ఇది చేస్తున్నానని చెప్పడం సబ్బు వాళ్ళనే రాసుకోమనడం బట్టలు ఎంచుకోమనడం ద్వారా వాళ్ళకి ఆసక్తిని కలిగించవచ్చు కానీ కొన్నిసార్లు పిల్లలు బాగా చిరాగ్గా ఉన్నప్పుడు వాళ్ళని ఏ పనికి బలవంతం చేయకూడదు ఒక రెండు నిమిషాలు ఆగి వాళ్ళు కుదురుపడ్డాక ప్రయత్నించవచ్చు అంటూ శ్రీకాంత్ చెప్పారు పిల్లలకి ముందుగానే మూడేళ్ల వయసులో ఉన్నప్పుడే ఎక్కడెక్కడ ముట్టకూడని ప్రదేశాలు అన్నది ఒక బొమ్మతార చెప్పచ్చు పెద్దలపై ముద్దు ఛాతి పిరుతులు తొడలి లోపలి భాగం జననేంద్రియాలు ముట్టడం నిషిద్ధమని ముందుగానే చెప్పాలి స్నానం చేసేటప్పుడు శుభ్రపరిచేటప్పుడు వైద్యుడు పరీక్షించేటప్పుడు తప్ప ఇంకెప్పుడు ఏ సందర్భంలోనూ అక్కడ ముట్టాల్సిన అవసరం లేదు ముఖ్యంగా ఆట పట్టించడానికి అన్నట్లుగా తల్లిదండ్రులే కాదు ఇంకెవరు కూడా జననేంద్రియాలు ముట్టకూడదు ఆ పరిస్థితుల బొడిలో కూర్చోబెట్టుకోవడం వాళ్ళ బుగ్గలు కెలడం భుజాలు పిసకడం వంటివి మంచిది కాదు అంటూ క్లారిటీ ఇచ్చారు ఒలింపిక్స్ క్రీడలు జరుగుతున్న ప్యారిస్ నగరంలో ఇప్పుడు ఇండియా హౌస్ ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తోంది భారత అతనిలకు భారతీయ వంటకాలను అందించడం సన్నద్ధత కోసం ఏర్పాటు చేసిన ఇండియా హౌస్ విదేశీ ఆటగాళ్లను అమితంగా ఆకర్షిస్తోంది విశ్వ క్రీడల్లో పాల్గొనేందుకు వివిధ దేశాల నుంచి వచ్చిన క్రీడాకారులు మన ఇండియా హౌస్ లో భారతీయ రుచులను ఆస్వాదించమే కాకుండా యోగా చేస్తూ బాలీవుడ్ పాటలకు డాన్స్ చేస్తూ ఆహ్లాదం పొందుతున్నారు ఒత్తిడిని దూరం చేసుకుంటున్నారు ఆసియాలోని అత్యంత ధనవంతులైన రిలయన్స్ ఇండస్ట్రీస్ అధినేత ముఖేష్ అంబానీ సతీమణి నీతా అంబానీ ఈ ఇండియా హౌస్ని ఏర్పాటు చేశారు ప్రస్తుతం ఆమె ఇంటర్నేషనల్ ఒలింపిక్స్ కమిటీ సభ్యులగా కొనసాగుతున్న సంగతి తెలిసిందే భారతీయ సంస్కృతి సంప్రదాయాలకు ప్రతీక్గా ఇండియా హౌజ్ను ఏర్పాటు చేశామని నీతా అంబానీ తెలిపారు ఇక్కడ కాశ్మీర్ బనారస్ నుంచి తీసుకొచ్చిన కళాకృతులు హస్తకళలు భారత సంప్రదాయ ఆభరణాలను ప్రదర్శనకు ఇచ్చారు విదేశీ అథ్లెట్లు పర్యాటకులను ఇవి విశేషంగా ఆకట్టుకుంటున్నాయి కళాకారుల నృత్యాలకు కాలు కదిపి డాన్స్ చేస్తున్నారు ప్యారిస్ ఒలింపిక్స్ ప్రారంభమైన మరుసటి రోజే లా విలేడ్ ప్రాంతంలో ఇండియా హౌస్ను ను ప్రారంభించారు ఇండియన్ ఒలింపిక్స్ అసోసియేషన్ అధ్యక్షురాలు పిటి భుషా బీసీసీఐ సెక్రటరీ జైషా ఒలింపిక్ స్వర్ణ విజేత అభినవ్ పింద్రాతో పాటు పలువురు ప్రముఖులు ఈ ప్రారంభోత్సవానికి హాజరయ్యారు ఆగస్టు పదకొండు వరకు ఇండియా హౌస్ ను సందర్శకులు వీక్షించవచ్చు నమస్కారం